Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ముప్పయో భాగాన్ని వినేద్దాం. నందు ప్రణవ్ చేతికి కాఫీ ఇస్తూ, సార్ ముందు ప్రశాంతంగా కాఫీ తాగి ఏం జరిగిందో చెప్పండి, ఆ తర్వాత ఏం చేయాలో చూద్దాం అంది. ప్రణవ్ కాఫీ తాగడం పూర్తయ్యాక దేవ్ అతని భుజంపై చెయ్యి వేసి, ఇప్పుడు చెప్పరా, మా దగ్గర నుంచి యుక్తాన్ని తీసుకెళ్లాక ఏం జరిగింది అన్నాడు. మీ ఇంటి నుండి వచ్చాక కాదురా, నాలుగు రోజుల క్రితం మేము గుడిలో కలిశాక మొదలైంది అంటూ ప్రణవ్ జరిగింది చెప్పడం మొదలుపెట్టాడు. నాలుగు రోజుల క్రితం ప్రణవ్ సహస్ర కోసం గుడిలో వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆమె ఎప్పుడెప్పుడు వస్తుందా, ఆమెతో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని చాలా ఆతృతగా ఉంది అతనికి. అతని ఎదురు చూపులు ఫలించి సహస్ర రానే వచ్చింది. ప్రణవ్ పరుగున ఆమె దగ్గరికి వెళ్ళి, వచ్చావా? ఇక్కడ అందరూ దేవుడి కోసం లైన్లో వెయిట్ చేస్తుంటే నేను నా దేవత కోసం వెయిట్ చేస్తున్నాను. చాలా టైం అయింది కదా, ఇక వస్తావో రావో అని భయపడ్డాను. ఫైనలీ నువ్వు వచ్చేసావు, పద ఇద్దరం కలిసి వెళ్ళి దర్శనం చేసుకుందాం అన్నాడు. సహస్ర ఏం మాట్లాడకుండా అతని వెనకే వెళ్ళింది. ఇద్దరు గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాక దండం పెట్టుకుని ఎప్పుడు వెళ్ళే ధ్యాన మందిరంలోకి వెళ్ళారు. అక్కడ కాసేపు కూర్చొని బయటికి వచ్చి గుడి ప్రాంగణంలో ఒక పక్కన కూర్చున్నారు. ఇప్పుడు చెప్పు ప్రణవ్, నాతో ఏదో మాట్లాడాలన్నావు అంది సహస్ర. నేనేం మాట్లాడాలనుకుంటున్నానో నీకు ఆల్రెడీ తెలుసు, అయినా మళ్ళీ చెప్తున్నాను. మన మధ్య గతంలో జరిగింది ఏదైతే ఉందో అదంతా మనం మర్చిపోయి యుక్తాతో హ్యాపీగా ఉందాం అన్నాడు ప్రణవ్. చాలా ఈజీగా చెప్తున్నావు ప్రణవ్, జరిగింది మర్చిపోమని. కానీ అది నువ్వు చెప్పినంత ఈజీ కాదు. ఎందుకంటే నువ్వు నా మనసుని చేసిన గాయం అలాంటిది. అయినా నేను అదంతా మర్చిపోతానని ఎలా అనుకుంటున్నావు? నువ్వు నా మనసు మీదే కాదు, నా ఆత్మ అభిమానం మీద దెబ్బతీశావు. ఒక ఆడపిల్ల క్యారెక్టర్ గురించి చాలా చాలా తప్పుగా ఊహించుకున్నావు. ఒకప్పుడు ప్రేమించానని చెప్పావు కదా నన్ను. ఒకవేళ నువ్వు నన్ను నన్ను నిజంగా ప్రేమిస్తే నన్ను అనుమానించి అనరాని మాటలు అనేవాడివే కాదు. అప్పుడు చేసిందంతా చేసి ఇప్పుడొచ్చి మర్చిపో అనగానే అవన్నీ మర్చిపోయి నీతో వచ్చేస్తానని ఎలా అనుకున్నావు అంది సహస్ర. అవును సహస్ర, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, అవమానించాను. కానీ అప్పుడున్న సిచ్యువేషన్ ఎలాంటిదో నాకు నీకు తెలుసు కదా అన్నాడు ప్రణవ్. సిచ్యువేషన్ ఏదైనా సరే, అంటే ఎవరో ఏదో చెప్తే నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో నీకు తెలుసు కూడా దేవుని పెళ్లి చేసుకున్నానంటే నమ్మేస్తావు. అలా ఒకరు చెప్తే నమ్మడం ఏంటి ప్రణవ్? పోనీ నువ్వు నమ్మింది అబద్ధమని నేను ఎంత మొత్తుకున్నాను, నా మాట విన్నావా? వినలేదు, కనీసం వినే ప్రయత్నం కూడా చేయలేదు. ఒకసారి ఇదే గుడిలో ప్రెగ్నెంట్గా ఉన్న నన్ను చూసి ఏమన్నావో గుర్తుందా అని ప్రణవ్ కళ్ళలోకి చూస్తూ, ఏం మర్చిపోయావా? నేను చెప్తా విను. నిన్ను మోసం చేసి దేవుతో చాలా హ్యాపీగా ఉన్నానని అన్నావు కదా, అంటే నా ప్రెగ్నెన్సీకి కారణం దేవ్ అనుకున్నావు నువ్వు, అంతేనా అని అతని కాలర్ పట్టుకుని, అయినా నేను ప్రేమించి దేవుతో ఎలా కాపురం చేస్తాననుకున్నావు? నీ కంటికి నేను అంత చీప్గా కనిపించానా? నేను ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు మనం ఫిజికల్గా ఒకటైన రోజు కూడా నీకు గుర్తుకు రాలేదా? ఆ రోజు నువ్వన్న మాటలకు నేను బ్రతికుండగానే చచ్చిపోయాను తెలుసా? అయినా సరే నిన్ను ప్రేమించిన పాపానికి నువ్వు మారతావని చాలా ఎదురు చూశాను, కానీ నువ్వు మారలేదు. చివరికి నేను ప్రాణాలతో పోరాడుతూ హాస్పిటల్లో ఉన్నా కూడా నువ్వు నా కోసం రాలేదు. అలాంటిది ఇప్పుడొచ్చి అన్నీ మర్చిపో అంటే ఎలా మర్చిపోతా అంది సహస్ర.
అది కాదు సహస్ర అని ప్రణవ్ ఏదో చెప్తూ ఉంటే, నో ప్రణవ్, ఇక నేను నీ మాట వినదలుచుకోలేదు. నేను ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసాను, అందుకే నిన్ను కలవడానికి వచ్చాను. ఇప్పుడు నేను చెప్పింది మాత్రం నువ్వు విను. నాకు నా కూతురు కావాలి. నా కూతురు నా దగ్గరికి రావాలంటే మనం ఇద్దరం కలిసి వెళ్ళి దేవ్ దగ్గర నించొని తనని తెచ్చుకోవాలి. మనం కలిసి ఉండడం జరగని పని కాబట్టి మనం కలిసినట్లు నటించి దేవ్ దగ్గర నుంచి యుక్తాన్ని తీసుకురావాలి. ఆ తర్వాత నా కూతురుతో నేను మీ అందరికీ దూరంగా వెళ్ళి బ్రతుకుతాను. నేను నిన్ను ఎప్పుడూ ఏది అడగలేదు, ఈ ఒక్క హెల్ప్ చేయి చాలు అంది సహస్ర. కానీ నేను నిన్ను వదులుకోవాలని అనుకోవడం లేదు, నాకు మీ ఇద్దరు కావాలి అన్నాడు ప్రణవ్ చెమ్మగిలిన కళ్ళతో. ఇప్పుడు నీ కన్నీళ్లను చూసి మార్చలేవు ప్రణవ్. నాకు నీతో కలిసి ఉండాలని లేదని చెప్పాను కదా, ఇక వదిలేస్తే ఇద్దరికీ మంచిది. నువ్వే అన్నావు కదా మొన్న నేను ఏ శిక్ష వేసినా సంతోషంగా స్వీకరిస్తానని. ఇప్పుడు నేను నీకు వేసే శిక్ష లైఫ్ లాంగ్ నాకు దూరంగా ఉండడం అంది సహస్ర. ఆమె అంత స్థిరంగా మాట్లాడేసరికి ప్రణవ్ ఇంకేం మాట్లాడలేకపోయాడు. సరే, యుక్తాని నీ దగ్గరికి రావడానికి హెల్ప్ చేస్తాను అన్నాడు ప్రణవ్. ఓకే ప్రణవ్, మనం ఇక మండే దేవ్ ఇంట్లో కలుద్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సహస్ర. ఇక ప్రస్తుతం ఇదిరా జరిగింది, మేము కలిసి మీ ఇంటికి వచ్చింది శాశ్వతంగా దూరం అవ్వడానికే. ఆ రోజు సహస్రాని ఎయిర్పోర్ట్లో దించి వచ్చేశాను అన్నారు ప్రణవ్. అతని మాటలు విన్న దేవ్, నందు మౌనంగా ఉండిపోయారు. ప్రణవ్ గారు, మీరు చెప్పింది విన్నాక సహస్ర గారు నేను అనుకున్న దానికంటే మీ మీద ఎక్కువగా కోపంగా ఉన్నారని తెలుస్తుంది. కానీ మీరు చేసిన తప్పు ఒప్పుకున్నా కూడా ఆవిడ అంత మొండిగా ఉండడం కరెక్ట్ కాదు. కనీసం మీకు ఒక ఛాన్స్ ఇవ్వాల్సింది. ఇప్పుడు మనం ఏమనుకున్నా ప్రయోజనం లేదు. సహస్ర గారు ఎక్కడికి వెళ్ళారో మనకు తెలియదు. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఆవిడ ఎక్కడుందో తెలుసుకునే ప్రయత్నం. దేవ్ సార్, మీరు ఆ పని మీద ఉండండి. ఆవిడ ఎక్కడుందో ఇన్ఫర్మ ఇన్ఫర్మేషన్ తెలిసాక ఏం చేయాలో నేను చెప్తాను అని ప్రణవ్ వైపు చూస్తూ, ప్రణవ్ గారు, మీరు ఇలా సహస్ర గారి కోసం తాగేసి దేవదాసులు అయిపోతే లాభం లేదు. నన్ను నమ్మండి, సహస్ర గారు యుక్తాతో త్వరలోనే మీ దగ్గరికి వస్తారు. మీరు ఇలా బాధపడి అటు అంకుల్ని బాధపెట్టి ఇటు మమ్మల్ని బాధపెట్టి ఏం సాధించలేరు అంది నందు. రే, నందు చెప్పింది విన్నావు కదా, సహస్ర ఎక్కడుందో నేను తెలుసుకుంటాను, నువ్వు ఇక దిగులు పడకు అన్నాడు దేవ్. వాళ్ళ మాటలు విన్నాక ప్రణవ్ కొంచెం రిలీఫ్ అయి, సరే మీరు చెప్పినట్లే సహస్ర కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, కానీ తను వస్తుందన్న నమ్మకం అయితే నాకు లేదు అన్నాడు. ప్రణవ్ గారు, ఇలా నిరాశ పడకండి, బీ పాజిటివ్ అంది నందు. నందు దేవ్ కాసేపు అక్కడే ఉండి ఇంటికి బయలుదేరారు. సార్, నాకు యుక్తా గురించి దిగులుగా ఉంది. సహస్ర గారికి కొత్తతనం, ఆవిడతో ఎలా ఉందో ఏంటో అని నాకు టెన్షన్గా ఉంది అంది నందు దారిలో. నాకు కూడా అలానే ఉంది. ఒకసారి యోగికి అమృతకి కాల్ చేసి సహస్ర ఎక్కడికి వెళ్ళిందో వాళ్ళకి ఏమైనా తెలిసేమో అడుగుదామా అన్నాడు దేవ్. ప్రణవ్ గారు చెప్పారు కదా సార్, ఎవరికీ చెప్పకుండా వెళ్తున్నానని ఆవిడే చెప్పారని. ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళారు, కానీ ఎక్కడికి వెళ్ళారో వెళ్ళినా ఆవిడికి తప్ప మనెవరికీ తెలీదు. అదే మీరు ఇప్పుడు కనిపెట్టాలి అంది. అది నేను చూసుకుంటాను, ఆ సంగతి పక్కన పెడితే నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు దేవ్. చెప్పండి సార్ అంది నందు. ఇప్పుడు కాదు, ఇంటికి వెళ్ళాక ఒకసారి నా ఆఫీస్కి రూమ్ రా అన్నాడు. నందు సరే అన్నట్లు తలూపింది. యుక్త నిన్న కూడా ఏమీ తినలేదు, కొంచెం తినమ్మా అంది సహస్ర యుక్త నోటి దగ్గర ముద్ద పెడుతూ. నాకు ఫుడ్ వద్దమ్మా, నాకు నందు అమ్మ కావాలి అంది యుక్త. యుక్త తను ఇండియాలో ఉంది, తన దగ్గరకు మనం ఎప్పటికీ వెళ్ళలేం. నువ్వు ఇక తనని మర్చిపో, ఇక నీకు అన్నీ నేనే అంది సహస్ర.
నాకు అమ్మ డాడీ కావాలి, నేను వాళ్ళని వెంటనే చూడాలి, నన్ను మా ఇంటికి తీసుకెళ్ళు అంది యుక్త మొండిగా. యుక్త, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? అది నీ ఇల్లు కాదు, ఆ ఇంట్లో వాళ్ళు నీకేమీ కారు, నీకు అమ్మ మాత్రమే ఉంది, బుద్ధిగా తిని పడుకో, కాదని మొండికేస్తే దెబ్బలు పడతాయి అంది కోపంగా. చిన్నప్పటి నుండి దేవ్ కానీ ఆ తర్వాత నందు కానీ తనని అలా ఎప్పుడు కోప్పడకపోవడంతో సహస్ర అలా అనేసరికి యుక్త ఏడ్చేసింది. యుక్త ఏడుపు చూసి సహస్రకు తన పొరపాటు అర్థమైంది. యుక్తాని ఒడిలో కూర్చోబెట్టుకొని, సారీ బంగారం, నీ మీద అనవసరంగా అరిచాను, పద నిన్ను బయటికి తీసుకెళ్తా, నీకు బొమ్మలు చాక్లెట్స్ అన్నీ కొనిస్తా అంది. నో, నాకు అవేమీ వద్దు, నన్ను మా ఇంటికి తీసుకెళ్ళు అంది యుక్త. యుక్త మొండితనం చూసి తను ఇక ఏమి చెప్పినా వినదని వినదని అర్థమై, సరే తీసుకెళ్తాను, కానీ నువ్వు ఫుడ్ తింటేనే అని యుక్తాని మభ్యపెట్టి ఫుడ్ తినిపించి ఎలాగో నిద్రపుచ్చింది. నిద్రపోతున్న యుక్తాని చూసి కిస్ చేసి, సారీరా నీకు అబద్ధం చెప్పాను, ఇక మనం ఇండియా ఎప్పటికీ తిరిగెళ్ళం అని యుక్తాకి దేవ్ నందు గుర్తుకు రాకుండా ఏం చేయాలని ఆలోచించడం మొదలుపెట్టింది. దేవ్ చెప్పినట్లు నందు అతని ఆఫీస్ రూమ్కి వెళ్ళింది. సీరియస్గా ఏదో ఆలోచిస్తున్న దేవుని చూసి, సార్ ఏదో మాట్లాడాలనుకున్నారు అంది. వెయిట్ అంటూ డెస్క్లో నుండి చెక్ బుక్ తీసి ఒక చెక్పై సైన్ చేసి ఆమె ముందు పెట్టాడు. సార్ ఏంటిది అంది నందు అర్థం కానట్లు. ఇది బ్లాంక్ చెక్, నీకు ఎంత కావాలంటే అంత డ్రా చేసుకో అన్నాడు. అది చెక్ అని నాకు కూడా తెలుసు, కానీ అది నాకెందుకు ఇస్తున్నారు అంది నందు. ఎందుకంటే నువ్వు ఇక్కడ జాబ్ మానేయాల్సిన టైం వచ్చింది కాబట్టి. యాక్చువల్లీ నీకు తెలుసు నేను యుక్త కోసమే నేను ఇక్కడికి తీసుకొచ్చానని. తను లేనప్పుడు నీకు ఇక్కడ పనే ఉంటుంది, ఈ చెక్ తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపో అన్నాడు దేవ్. నందు అతనికి సమాధానం చెప్పకుండా అతన్ని కోపంగా చూస్తూ ఆ చెక్ తీసుకుని అతని ముందే ముక్కలు ముక్కలుగా చింపి అతని ముందే పడేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. గదిలోకి వెళ్ళిన నందు అల్మారాలో ఉన్న బ్యాగ్ తీసి తన బట్టలు అందులో పెడుతూ, వాడి కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, అసలు నా గురించి ఏమనుకుంటున్నాడు, యుక్తా కోసం తీసుకొచ్చాడట, ఇప్పుడు యుక్తా ఇక్కడ లేదని నన్ను వెళ్ళిపోమంటున్నాడు, నేను మనిషిని అనుకున్నాడా లేదా ఏదైనా వస్తువును అనుకున్నాడా, అతనికి ఇష్టం వచ్చినప్పుడు తీసుకురావడానికి, అవసరం తీరాక దూరంగా విసిరి పారేయడానికి అని తన మెడలో తాళిబొట్టు తీసి, మరి అలాంటప్పుడు ఇది నా మెడలో ఎందుకు కట్టినట్లు, అతని దృష్టిలో దీనికి ఎలాంటి విలువ లేదా, అసలు నా మెడలో తాళి కట్టినట్లు గుర్తుందా మనిషికి, అయినా నా పిచ్చి కాకపోతే గుర్తుంటే ఎందుకు అలా మాట్లాడతాడు, పైగా చెక్ ఇస్తున్నాడు అంటే నేను డబ్బు కోసమే ఇక్కడ ఉంటున్నాను అనుకుంటున్నాడా అని వస్తున్న కన్నీళ్ళు తుడుచుకుంటూ, అయినా నేనెందుకు ఏడుస్తున్నాను, నేను తనకి ఏమీ కానని ఇండైరెక్ట్గా చెప్పేశాడు కదా, ఇక నాకు ఇక్కడేం పని, ఇక జీవితంలో వాడి ముఖం చూడను అనుకుని బ్యాగ్ తీసుకుని కిందికెళ్ళింది. ఆఫీస్ రూమ్లో నుండి బయటకు వచ్చిన దేవ్ గుమ్మం దాటి బయటకెళ్తున్న నందు నాపి, డ్రైవర్కి చెప్తాను కారులో వెళ్ళు అన్నాడు. అవసరం లేదు సార్, నేను వెళ్ళగలను అంది నందు వెనక్కి తిరిగి చూడకుండా. చెప్తుంటే నీకు కదా, ఈ టైంలో ఎలా వెళ్తావు, వెళ్ళి కారులో కూర్చో, నేను వచ్చి డ్రాప్ చేస్తా అన్నాడు దేవ్. మధ్యలో వదిలేసి వెళ్ళే వాళ్ళతో ప్రయాణం చేయడం నాకు ఇష్టం ఉండదు సార్ అని నందు అతను చెప్పేది వినకుండా వెళ్ళిపోయింది.
కిచెన్లో ఉన్న తులసి గారు వంటింటి కిటికీల నుండి ఆటో దిగి వస్తున్న నందుని చూసి చేస్తున్న పని పక్కన పెట్టి బయటికెళ్లారు. గేట్ తీసుకుని లోపలికొస్తున్న నందుకి ఎదురెళ్ళి ఆమె చేతిలో బ్యాగ్ తీసుకుని, ఏంటే ఈ టైంలో వచ్చావు అన్నారు. పోనీ ఏ టైంలో రమ్మంటావో చెప్పమ్మా, అప్పుడే వస్తాను అంది నందు సీరియస్గా. అయ్యో రామా, ఇప్పుడు నేనేమన్నానని అలా కోపడుతున్నావు? అసలు ఇన్ని రోజులు కనీసం ఫోన్ కూడా చేయలేదు, ఇప్పుడు ఏకంగా బ్యాగ్ తీసుకుని వచ్చేసరికి అలా అడిగాను. సరేలా లోపలికి అన్నారు. పోనీలే, ఇప్పటికైనా ప్రశ్నలు ఆపి లోపలికి రమ్మన్నావు అని లోనికి వెళ్ళి తన హ్యాండ్ బ్యాగ్ పక్కన పెడేసి అక్కడున్న కుర్చీలో కూర్చొని దేవ్ అన్న మాటలు తలుచుకుంటూ ఉంది. తులసి, ఎవరితో మాట్లాడుతున్నావు అన్నారు కళ్యాణ్ గారు గదిలో నుండి. ఇంకెవరు, మీ చిన్న కూతురు వచ్చింది అన్నారు ఆవిడ. అవునా, వస్తున్నట్లు కనీసం చెప్పలేదే అని ఆయన గదిలో నుండి హాల్లోకి వచ్చి నందు పక్కన కూర్చొని, ఎలా ఉన్నావు చిన్ని, అల్లుడు గారు బాగున్నారా అన్నారు. ఆయన గారికేం బాగానే ఉన్నారు అంది నందు. నందు మాటలో ఏదో తేడా గమనించిన కళ్యాణ్ గారు, ఏంటమ్మా అల్లుడు గారితో ఏమన్నా సమస్య అన్నారు. అల్లుడు గారితో సమస్య కాదు నాన్న, మీ అల్లుడు గారే సమస్య అని మనసులో అనుకొని, నాకు ఎలాంటి సమస్య లేదు నాన్నగారు, నేను బాగానే ఉన్నాను, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది కదా అందుకే వచ్చాను, ఇంతకీ మీ ఆరోగ్యం ఎలా ఉంది అంది నందు. ఈ మధ్య బాగానే ఉంది అంటున్నారు అన్నారు కళ్యాణ్ గారు. చిన్న కూతురుని చూశారు కదా, ఇక ఎక్కడ లేని హుషారు వస్తుంది ఈయన గారికి, ఇదిగో మంచినీళ్ళు తాగు అంటూ నందు చేతికి గ్లాస్ ఇచ్చారు తులసి గారు. మరి మా నాన్నగారంటే ఏమనుకున్నా, ఇంతకీ అక్క ఏదమ్మా, వచ్చిన దగ్గర నుండి కనిపించలేదే అంది నందు. మీ అక్కకి డెలివరీ అయ్యి పది రోజులైంది అన్నారు ఆవిడ. అవునా, పాపా బాబా ఎక్కడున్నారు వాళ్ళు అంది నందు. బాబు పుట్టాడే, అదిగో ఆ గదిలో ఉన్నారు, వెళ్ళి చూడు అన్నారు తులసి గారు. అదేంటమ్మా అక్కకు డెలివరీ అయిందని నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అంది నందు కుర్చీలో నుండి లేస్తూ. నీకు చెప్పాలని అనుకున్నాం, మీ నాన్నగారు మీ ఇంటికి కూడా వచ్చారు, కానీ మీరింట్లో ఎవ మీరింట్లో లేరంటే అందుకే తిరిగి వచ్చేసారు. సరే ఇప్పుడు వచ్చావు కదా వెళ్ళి చూడు అన్నారు తులసి గారు. నందు పరుగున గాయత్రి ఉన్న గదిలోకి వెళ్ళి, హాయ్ అక్క, ఏడి నా బుజ్జి కన్నా అంటూ గాయత్రి పక్కన నిద్రపోతున్న బాబునెత్తుకొని, అక్క బాబు అచ్చం నీలానే ఉన్నాడే అంది. అవును అందరూ అదే అన్నారు. అవును నువ్వేంటి సడన్గా ఊడిపడ్డావు అంది గాయత్రి. ఏంటే మీకు నేను రావడం ఇష్టం లేదా ఏంటి? వచ్చిన వెంటనే అమ్మ ఇలానే అంది, ఇప్పుడు నువ్వు అంది నందు. అదేం కాదే, వేలగాని వేల వచ్చేసరికి అలా అన్నాను. సరే మీ రాక్షసుడి విశేషాలు చెప్పు, ఎలా ఉంది మీ కొత్త కాపురం అంది గాయత్రి. నా కాపురం సంగతి ఇప్పుడు ఎందుకులే కానీ బావగారు నీ మీద అలిగారని అన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నారు అంది నందు. ఆయన ఆయన అలక ఎన్ని రోజులు ఉంటుందిలే, నాకు నొప్పులు మొదలవుతున్నాయని అమ్మ ఫోన్ చెప్ చేసి చెప్పిన వెంటనే పరుగున వచ్చేశారు, డెలివరీ అయ్యి ఇంటికి వచ్చే వరకు నాతోనే ఉన్నారు అంది గాయత్రి. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఎక్కడో ఫోన్ రింగ్ అయిన సౌండ్ వినిపించింది. అక్క ఫోన్ అనుకుంటా, నీదేనా అంది నందు. లేదే, నేను ఫోన్ రా వాడడం లేదు, బాబుకి రేడియేషన్ వస్తుందని బావద్దన్నారు, అది నీ ఫోనే అనుకుంటా, ఆ అల్మారాలో ఉంది చూడు అంది గాయత్రి.
నాకెవరు ఫోన్ చేస్తున్నారబ్బా, అది కూడా ఈ టైంలో అని బాబుని గాయత్రిని పక్క పడుకోబెట్టి ఫోన్ దగ్గరికి వెళ్ళి డిస్ప్లేలో రాక్షసుడు అన్న పేరు చూసి, దేవ్ సార్ ఏంటి నాకు ఫోన్ చేస్తున్నాడు, అయినా ఆయన గారు ఫోన్ చేస్తే నేనెందుకు లిఫ్ట్ చేయాలి అని ఫోన్ మ్యూట్లో పెట్టి గాయత్రి దగ్గరికి వెళ్ళి కూర్చుంది. ఎవరే ఫోన్ అంది గాయత్రి. కంపెనీ ఫోన్లే, పని పాట ఉండదు వాళ్ళకి, ఫోన్ సంగతి పక్కన పెట్టు, బాబుకి ఏం పేరు పెట్టారు అంది నందు. ఇంకా ఏం అనుకోలేదే, నువ్వేదైనా మంచి పేరు సెలెక్ట్ చేయి, బారసాల రోజున పెట్టేద్దాం అంది గాయత్రి. సరే రేపటి నుండి అదే పనిలో ఉంటాను అంటూ వైబ్రేట్ అవుతున్న ఫోన్ చూసి, ఏమైంది వీడికి ఇన్నిసార్లు కాల్ చేస్తున్నాడు, అయినా ఎన్నిసార్లు కాల్ చేసినా నేను లిఫ్ట్ చేయను అనుకుంది. అలా ఫోన్ ఒక నాలుగైదు సార్లు రింగ్ అయింది. ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేయడం ఏంటే, కంపెనీ వాళ్ళేనా ఇక ఇంకెవరైనా ఎవరు అంది గాయత్రి. కంపెనీ వాళ్ళే అక్క, అనవసరంగా నిద్రపోతున్నా, నిన్ను డిస్టర్బ్ చేసినట్టున్నాను, నువ్వు పడుకో అంది నందు. అక్క పడుకుంటుందిలే కానీ నువ్వు వచ్చి భోజనం చేయి అన్నారు తులసి గారు. నాకేం తినాలని లేదు కానీ శ్రమ అనుకోకుండా కొంచెం కాఫీ ఇస్తావా, నీ చేతి కాఫీ తాగి చాలా రోజులైంది అంది నందు. ఐదు నిమిషాలు తెస్తాను అంటూ ఆవిడ కిచెన్లోకి వెళ్ళారు. నందు వెళ్ళి హాల్లో కూర్చుని దేవ్ ఎందుకు ఫోన్ చేశాడని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో తులసి గారు కాఫీ తెచ్చి నందుకిచ్చి, నువ్వు కాఫీ తాగి నాన్నగారి గదిలో పడుకో, నేను వెళ్ళి అక్కకి తోడు పడుకుంటాను అని ఆవిడ పనంతా చక్కబెట్టుకుని గాయత్రి ఉన్న గదిలోకి వెళ్ళారు. నందు కాఫీ కప్ తీసుకుని చల్లగాలి కోసం అలా బయటికెళ్ళింది. బయట చల్లగాలిని ఆస్వాదిస్తూ ఉండగా గేటు దగ్గర ఏదో అలికిడవడంతో అటు చూసింది. దేవ్ అప్పుడే గేటు తీసుకుని లోపలికి వస్తున్నాడు. నందు అతన్ని చూసి షాక్ అయి, నేను చూస్తుంది కళా నిజమా, నా ముందు ఉంది దేవ్ సారేనా లేదా నా భ్రమ అనుకుంది. ఆమె ఆలోచనలో ఉండగానే దేవ్ ఆమె ముందుకు వచ్చి ఆమె చేయి పట్టుకుని అతనికి దగ్గరగా లాక్కుని, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదే అన్నాడు సీరియస్గా. నా ఫోన్ నా ఇష్టం, చెయ్యి వదలండి ముందు అంది నందు. ఆమె అలా అనేసరికి దేవ్ కోపం పీక్స్కెళ్ళింది. ఆమె చేతిపై అతని పట్టు ఇంకా బిగిసింది. ఏంటో ఎక్కువ చేస్తున్నావు, ఇంటికి సేఫ్గా వెళ్ళావా లేదని కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోయాక నా ఫోన్ నా ఇష్టం అంటావా అన్నాడు. అయినా నా సేఫ్టీ గురించి మీకెందుకు సార్, నేను ఇప్పుడు మీ దగ్గర పనిచేయడం లేదు కదా, ఇలా అర్ధరాత్రి పరాయి ఆడపిల్లతో మాట్లాడడం పద్ధతి కాదు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అంది నందు. ఏయ్ ఎవరే, ఎవరు పరాయి ఆడది, నువ్వు నా పెళ్ళానివి, నేను నీతో ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడతా, నన్నెవరు ఆపలేరు, అది నువ్వైనా సరే అన్నాడు దేవ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.